హాయ్ అండి, welcome back to it's Madhavi Raj Vlogs. ఈరోజు వీడియోలో కొన్ని స్పెషల్ ఈల్డింగ్స్ వచ్చిన వెజిటబుల్స్, అలాగే కొన్ని ఫ్రూట్స్ వచ్చిన ఫ్రూట్ ప్లాంట్స్ కూడా చూపించబోతున్నానండి. అలాగే మా మిద్దె తోటలో ఎడిబుల్ మష్రూమ్స్ని కూడా చూపించబోతున్నాను. దానితో పాటు మన మొక్కల్లో ఉన్న మట్టి గట్టి పడకుండా, మొక్కలకి ఎటువంటి పెస్ట్ ప్రాబ్లమ్స్ అనేవి రాకుండా, మన కాయలైనా ఫ్రూట్స్ అయినా చాలా పెద్దవిగా రావడానికి, అలాగే చాలా తొందరగా రావడానికి ఏం చేయాలి అనే టిప్స్తో పాటు మన వీడియోలో ఇది సమ్మర్ కదా, సో సమ్మర్లో మొక్కల్ని ఎటువంటి కేర్ తీసుకోవాలి అనేది కూడా చెప్పబోతున్నానండి. వీడియో కానీ నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అలాగే నా ఛానల్లోని వీడియోస్ రెగ్యులర్గా పొందటానికి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా నేను ఇక్కడ మా క్యాబేజీ కాయలు నూలుకోలు పంటతో వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నానండి. చూస్తున్నారు కదా నూలుకోలు దుంపలు అనేవి ఎంత పెద్దగా వచ్చినాయో. మీకు లాస్ట్ వీడియోలో నేను 15 డేస్ అప్డేట్ అని పెట్టాను కదండి. అప్పటికంటే ఇప్పుడు మొక్కలైతే కొంచెం పెద్దగా అయ్యాయి. ప్రతి ఒక్క మొక్క కూడాను పెద్దగా దుంపలు రావడం అయితే జరిగిందండి. అయితే నేను మా మిద్దె తోటలో నూలుకోలు పంట వేయడం అయితే ఇదే మొదటిసారి, రాదేమో అనుకున్నాను, కానీ చాలా బాగా వచ్చింది. అయితే ఈ నూలుకోలు పంట మధ్యలో అక్కడక్కడ టమాటా కూడా పెట్టానండి. టమాటా కూడా చాలా చిన్నగా ఉండేటప్పుడే కాయలు అనేవి రావడం జరిగింది. అదేవిధంగా ఇది సీతాఫలం చెట్టు అండి. చూస్తున్నారు కదా, సీతాఫలం నేను కంప్లీట్గా హార్డ్ ప్రూనింగ్ చేశానండి. హార్డ్ ప్రూనింగ్ చేసిన తర్వాత ప్రతి ఒక్క కొమ్మ కూడా నిండుగా పిందెలు రావడం అనేది జరిగింది. ఇది చాలా చిన్న చెట్టే. ఈ చెట్టుకైతే ఒక 2 years అవుతుందండి. ఇంతకుముందు దీని పళ్ళు కూడా చాలా పెద్దగా వస్తాయి. నాకైతే ఇది సెకండ్ క్రాప్ అని చెప్పుకోవచ్చు. అలాగే ఇది స్నేక్ గార్డ్ అండి, పొట్లకాయ అన్నమాట. ఈ పొట్లకాయ చెట్టుని నేను ఇక్కడ రేగు చెట్టు ఉంది కదా, ఈ రేగు చెట్టుని హార్డ్ ప్రూనింగ్ చేశాను. చూసారు కదా, నేను రేగుపళ్ళు ఎన్నెన్ని తీసేదాన్నో. ఇదంతా అయిపోయింది కాబట్టి ఇది కూడా నేను హార్డ్ ప్రూనింగ్ చేసుకున్నాను. ఇంకా దీని కిందను ప్లేస్ అంతా కూడా వేస్ట్ చేయకుండా ఇప్పుడైతే పొట్లకాయ చెట్టుని అయితే పెట్టానండి. ఇది కూడా మీరు దగ్గరగా అబ్జర్వ్ చేస్తే పువ్వులైతే వచ్చేసింది. అలాగే ఇది ఇరిగిపోయిన మట్టి కుండండి. ఈ మట్టి పాటనైతే నేను చాలాసార్లు నాన్ వెజ్ ఐటమ్స్ వండడానికి యూజ్ చేసేదాన్ని. ఇది ఇరిగిపోయిందని ఇందులో పాలకూర అయితే పెట్టుకున్నాను. పాలకూర కూడా చాలా బాగా వచ్చింది. అలాగే ఇది సపోటా. ఈరోజు సపోటా హార్వెస్ట్ని అయితే చేసేద్దాం. చూస్తున్నారు కదా, మీకు నా గత వీడియోలో కూడా మీకు చూపించాను. చాలా వరకు పక్షులు తినటం అయితే స్టార్ట్ చేసాయండి. ఇలా పక్షులు తినటం స్టార్ట్ చేసేయంటే ఇంకా మనకి పండ్లు అనేవి కోసుకోవడానికి సిద్ధమయ్యాయని చెప్పుకోవచ్చు అనమాట. ఇదిగోండి ఇక్కడ ఇంకా కాయలు అయితే ఉన్నాయి, కొన్ని తీసేసుకుందాం.
ఈ పండు మీరు అబ్జర్వ్ చేస్తే దాని దిగువగా కొన్ని ముడతలా అనిపిస్తుందండి. చూసారా? అలా ముడతలా ఉంటే ఇంకా పక్వానికి వచ్చిందని అర్థం అనమాట. అలాగే సపోటా చెట్టు చాలా ఎక్కువ కాపు అయితే వచ్చిందండి. అంటే చెట్టు ఎప్పుడు కూడా ముదిరిన కొలది మనకి పిందెలు అనేవి ఎక్కువ వస్తాయని నాకైతే అర్థమైంది ఎక్స్పీరియన్స్ బట్టి. ఎప్పుడు స్టార్టింగ్లో నేను అనుకునేదాన్ని, ఎందుకు మా సపోటా ఎక్కువ కాయలు రావటం లేదు, వస్తే ఒక 10 అలా అయ్యేవన్నమాట, ఒక 5 నుంచి 10 వరకు అయ్యేవి. కానీ చెట్టు బాగా ముదిరిన తర్వాత ఇప్పుడు మాత్రం ప్రతి ఒక్క కొమ్మకి కూడా పిందెలు అనేవి కనిపిస్తున్నాయి. ప్రతి ఒక్క కొమ్మ. ఇంకా నేను ఈ చెట్టు పైకి ఏదైనా వేసుకొని ఎక్కి మీకు చూపిస్తాను. మీద నుంచి చూస్తేనండి ప్రతి ఒక్క కొమ్మకి కూడా ఉన్నాయి. అలాగే ఇది దొండకాయలండి. మన చెట్లో ఈరోజు దొండకాయలు హార్వెస్ట్ చేయాల్సి ఉంటుందేమో, చాలా ఎక్కువ కాయలు అయితే ఉన్నాయి. మీకు ఎడిబుల్ మష్రూమ్స్ అని చెప్పాను కదా, మా తోటలో వచ్చాయి అని, ఇవేనండి. ఈ మష్రూమ్స్ నేనైతే యూజ్ చేయలేదు, కానీ ఇవ్వటం అయితే జరిగింది. <laughs> ఒకళ్ళు అడిగారని చెప్పేసి వాళ్ళు వండుకున్నాక చెప్పారనమాట, చాలా బాగున్నాయి, టేస్ట్ అయితే బాగుంది, ఈసారి అయితే మాకు ఇవ్వండి అని. నేనైతే ఒకసారి కూడా <laughs> వండలేదు. అంటే బయట నుంచి తేవటమే కానీ మన గార్డెన్లో అయినవి కదా ఏమో, కొన్ని పాయిజనస్ అంటారు. సో నేను ఇచ్చేటప్పటికి కూడా మా ఫ్రెండ్స్లో వాళ్ళకైతే నేను చెప్పాను, అంటే పాయిజనస్ అంటారు కదా కొంచెం చూసుకోండి అని. లేదు వాళ్ళకి బాగా తెలుసు అనేసరికి నేను ఇవ్వటం జరిగింది. చాలాసార్లు టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, ఈసారి ఎప్పుడైనా కూడా నాకు ఇవ్వండి అని అడిగారు. అయితే ఈసారి కూడా నేను వాళ్ళకే ఇస్తానండి. అయితే మష్రూమ్ చాలా ఎక్కువగా అవుతుంది. ఒకవేళ వీటికి నేమ్ ఏమైనా ఉంటే మీకు తెలిస్తే మీరు చెప్పండి. ఇవి కంప్లీట్గా వైట్ కలర్లో ఉన్నాయండి. చూస్తున్నారు కదా, చాలా నీట్గా ఉందన్నమాట. ఒక పురుగు కానీ ఏమి కానీ లేవు. చాలా స్మెల్ చూసినా కూడా చాలా మంచి మష్రూమ్ స్మెల్ అయితే వస్తుందండి. మనం బయట షాపింగ్లో తీసుకుంటాం కదా, తీసుకునేటప్పుడు ఎలాంటి స్మెల్ అయితే ఉంటుందో అలాంటి మంచి స్మెల్ అయితే నాకు అనిపించింది. ఇదిగోండి ఇక్కడ ఇప్పుడు మనం దొండకాయలు అయితే హార్వెస్ట్ చేసేసుకుందాం. చాలా దొండకాయలు ఉన్నాయి. నేను ఈ గ్రిల్ ఏర్పాటు చేసుకోవడం అన్నది నాకు చాలా ప్లస్ అయిందండి. ఎందుకంటే గ్రిల్ ఏర్పాటు చేయకముందు అయితే ఈ దొండపాదు పైకి వెళ్ళడం కొంచెం కష్టమయ్యేదనమాట. ఇంకా కొమ్మలు కొమ్మలు తగులుకొని ఆకులు గట్రా ముడతలు పడిపోవడం, అలాగే పురుగు అనేది తొందరగా పట్టడం అనేది జరిగేదనమాట. ఇంకా దొండపాదు అయితే మరి పెట్టను అనుకున్నాను. ఆ తర్వాత లేదులే ఇంకా ఒకసారి ట్రై చేద్దామని మనకి నెట్లో అవైలబుల్ ఉంది. మనకి థ్రెడ్తో వస్తుంది కదండి నెట్. అయితే నేను ఇది మా ఇంట్లో ఉందన్నమాట, బయట కంచి కోసం అని తీసుకున్నాము ఈ ఐరన్ గ్రిల్ అన్నది. సో ఇది ఎలాగా వేస్ట్గా ఉంది కాబట్టి ఇలా పెట్టి చూద్దాం అని ఇక్కడ వెల్డింగ్ అయితే చేయించానండి. ఇది పెట్టిన తర్వాత ఈ దొండపాదంతా కూడా దాన్ని అల్లుకొని చాలా బాగుంది. ఇక్కడ చూసారా, ఇది ఆనపకాయ అండి, ఇది పొట్టి ఆనపకాయ అనమాట. సడన్గా చూసి ఇది దొండకాయ ఏమో అని తీసిపోయాను. నేను ఈసారి ఆనపకాయలో కూడా మనకి పొడవు ఆనప ఉంటుంది కదండి, అలాగే పొట్టిగా రౌండ్గా అయ్యే ఆనపకాయలు ఉంటాయి కదా, ఆ రెండు వెరైటీస్ పెట్టానండి. ఇదిగోండి, ఇది రౌండ్గా వచ్చే ఆనపకాయ అనమాట. సేమ్ దొండకాయలాగే ఉంది. ఇదిగోండి, నేను పైనుండి మీకు చూపిస్తానని చెప్పాను కదా సపోటా, ఈ పైకి ఎక్కాను అనమాట దొండకాయలు తీయడానికి. ఇక్కడ చూడండి, అసలు ప్రతి కొమ్మకి కూడా మనకి సపోటాలు అయితే కనిపిస్తున్నాయి. ఇదిగోండి దొండకాయలు కొంచెం అటు వైపు వెళ్ళిపోయాయి. ఇంకా నేను కుర్చీ వేసి పైన ఎక్కి తీస్తున్నాను అనమాట. దొండకాయలు చాలా ఉన్నాయి. ఇది ఆనపకాయ చూస్తారు కదా, ఆనప చెట్లు అన్నవి ఎంత బలంగా ఉన్నాయో, ఆకులు కూడా చాలా బలిష్టంగా వచ్చాయి. మనం వేసే ఫెర్టిలైజర్స్ ఏనండి ఇవి కూడా. ఇదిగోండి ఇక్కడ ఒక పుట్టగొడుగు అయితే ఇక్కడ ఒకటి ఉంది. పుట్టగొడుగుతో చాలా ఎక్కువైతే వచ్చాయి ఈసారి కూడా. ఇదిగోండి ఇంకొకటి ఇక్కడ దొరికింది. ఒక ప్లేట్ కంప్లీట్గా నిండేటట్టుగా వచ్చింది. అయితే నేనైతే అడగడమే వాళ్ళకి టేస్ట్ ఎలా వచ్చింది అంటే మాత్రం సూపర్గా ఉంది, అసలు నార్మల్ మష్రూమ్ ఎలా ఉంటుందో అలానే ఉంది అని అయితే చెప్పారు. నేనైతే ఇప్పుడు ట్రై చేయలేదు. అదిగోండి చాలా ఇంకా ఉన్న దొండకాయలన్నీ కూడా తీసేసుకుందాం. చాలా ఎక్కువ పిందెలు కూడా ఉన్నాయండి. అసలు దొండకాయ చెట్టు పెట్టుకుంటే ఏంటంటే మనకి మనం 1 వీక్లో కనీసం ఒక 2 టైమ్స్ అయితే హార్వెస్ట్ చేసుకోవచ్చండి. ప్రతి 2 రోజులకు ఒకసారి ఖచ్చితంగా మనకైతే దొండకాయలు అనేవి రావడం జరుగుతూ ఉంటుంది. నెక్స్ట్ ఇది సంవత్సరం అంతా మనకి కాపు అనేది వస్తుందండి. మీకు లాస్ట్ టైం నా వీడియోస్లో చూపించుంటాను, దొండకాయలు నేను హార్వెస్ట్ చేశాను కదా, సేమ్ చెట్టు అండి ఇది. నేను హార్డ్ ప్రూనింగ్ చేసేసాను అనమాట దగ్గరగా. ఇంకా అవే చిగుర్లు వచ్చేసి మళ్ళీ మనకు అందే అనమాట. ఇప్పుడు మా మిద్దె తోటలో ఇంకొక స్పెషల్ ఫ్రూట్ ప్లాంట్ వాటర్ యాపిల్ని అయితే చూపిస్తున్నానండి.
ఈరోజే ఫస్ట్ టైం దీనికి ఒక 2 కాయల్ని కూడా చూశాను. చాలా హ్యాపీ అనిపించింది. అయితే ఈ మొక్క కొనేటప్పుడు ఒక చిన్న ఫన్నీ ఇన్సిడెంట్ అయితే జరిగిందండి. నర్సరీలో నేను వాటర్ యాపిల్ని ఒక మంచి మొక్క తీసిమ్మని చెప్పి ఆ నర్సరీ ఆయనకి చెప్పాను. అయితే అతను అక్కడున్న మొక్కల్లో ఒక మొక్కను తీసి ఇచ్చాడండి. అయితే నేను మొక్కల విషయంలో కొంచెం ఆచి తూచి చూసి కొంటా కదా, అందుకే మరలా ఈ మొక్క ఇప్పుడు ఏదైతే చూస్తున్నారో ఈ మొక్క చాలా బలిష్టంగా ఉందని ఇది కావాలని చెప్పేసరికి అతనైతే ముందు ఇవ్వలేదండి. తర్వాత లేదు లేదు నాకు ఇదే కావాలనేసరికి ఇదైతే ఎక్స్ట్రా మనీ అవుతుందండి అన్నాడు. అయినా సరే అదే కావాలని నేనైతే తీసుకున్నాను. మా హస్బెండ్ అయితే వద్దు, ఎందుకు ఎక్స్ట్రా మనీ పెట్టుకుంటున్నావు అన్నారు. నేను అప్పుడే చెప్పాను, ఈ మొక్క చూస్తుంటే కొంచెం తొందరగా ఈల్డింగ్ వచ్చేటట్లు కనిపిస్తుంది, నర్సరీలో వాళ్ళు డిస్ప్లే కోసం పెట్టుకుంటారు కదా, అందుకే ఇవ్వను అంటున్నాడు అని ఆ రోజే చెప్తే ఈయనైతే నమ్మలే. ఇప్పుడు ఈరోజు ఫ్రూట్స్ వచ్చేసరికి అవునవును ఆ రోజు నువ్వు చెప్పిన మాట నిజమేని అని అన్నారనమాట. ఇంకా నేను ఊరుకుంటాను, పెద్ద అంటే నాకే మొక్కల గురించి అంత తెలుసు అనేటట్టుగా పెద్ద బిల్డప్ ఇచ్చేసాను ఈయన దగ్గర ఈరోజు అయితే. ఇక ఇక్కడ నిమ్మకాయ చూశారు కదా, ఎంత భారీ సైజులో వచ్చిందో నిమ్మ చెట్టు అండి. ఇది నేను మొత్తం ఆకులన్నీ తీసేసాను. ఇక్కడ కూడా చాలా కాయలు పువ్వులైతే వచ్చాయి. ఈ నిమ్మ చెట్టు మొదట్లో అయితే నేను బెండ చెట్లను అయితే పెట్టుకోవడం జరిగిందండి. ఈ నిమ్మ చెట్టుకి టోటల్ ఆకులన్నీ కూడా తీసేసాను, అందుకే చాలా బలిష్టంగా వచ్చింది. ఇది మామిడి చెట్టు అండి. ఈ మామిడి చెట్టు తోటకూర చెట్టు ఒకటి ఉంది, ఇది తీసేద్దాం. మరి దాని యొక్క మామిడి చెట్టు ఇది సమ్మర్ కనుక ఇంకా కాపు కాస్తుంది, ఇది తీసేయకపోతే బలవంతా లాగేస్తుంది అనమాట. ఇంకా ఈరోజు అలాగా మండే కనుక ఇది వండేయచ్చు. ఇక్కడ జామ చెట్టు చూపిస్తున్నాను చూడండి. హార్డ్ ప్రూనింగ్ చేశాను చెట్లన్నిటికీ కూడా. మనకి వన్స్ కాపు మొత్తం అయిపోయింది అన్నాక మనం ప్రూనింగ్ అనేది చేసుకోవాలన్నమాట జామ చెట్లకి. మీకు తెలిసే ఉంటుంది మా జామకాయలు ఎలా కాసాయి అన్నది. మీరు చూసినట్లయితే కొమ్మ కొమ్మకి కూడా పిందెలు అయితే విపరీతం ఉన్నాయండి. మీకు నేను ఒకసారి వీడియోలు చేసేటప్పుడు ఒకే కొమ్మకి 20 కాయలు అని పెట్టాను, మన షార్ట్ వీడియో అనుకుంటాను చేసి పెట్టాను. ఈ చెట్టుకే కదా అసలు చాలా కాయలు మళ్ళీ వచ్చింది. అసలు ఇది టోటల్ మన ఇయర్ మొత్తం జామ చెట్టు అనేది కాస్తూనే ఉంటుందండి. అంటే మనం ఇచ్చుకునే బలాన్ని బట్టి ఉంటుందన్నమాట. నేను మీకు చూపిస్తున్నాను కదా, అలాంటి ఫెర్టిలైజర్లు అన్నీ కూడా ఇస్తూ ఉంటాను. అలాగే మట్టి అంటే ఎప్పుడు కూడా మొక్క అనేది హెల్తీగా గ్రో అవటానికి మనం సాయిల్ మిక్స్ అన్నది కానీ ఒక్కసారి మంచిగా పెట్టుకున్నాం అనుకోండి, ఇంకా ఆ మొక్కకి నార్మల్ మన ఫెర్టిలైజర్స్ అంటే ఏవో వందలు వేలు పట్టి కొని బయట నుంచి తెచ్చి వేయక్కర్లేదండి. మనం ఇంట్లో నార్మల్గా నేను చూపిస్తూ ఉంటాను కదా, మొన్న కూడా నేను బనానా ఫెర్టిలైజర్ చేసి చూపించాను. అలాగే లిక్విడ్ ఫెర్టిలైజర్స్ ఏవో ఒకటి ఇస్తూ ఉండాలి. ఇది సమ్మర్ కనుక ఎక్కువగా లిక్విడ్ ఫెర్టిలైజర్స్కి మీరు ప్రిఫర్ చేయండి. ఇక్కడ చూస్తున్నారు కదా, బీన్స్ అనేవి చాలా ఉన్నాయి. అయితే ఇంకా కొద్ది రోజులైతే ఇది ఉంచుతానండి. బీన్స్ అనేవి ఇంకా పెద్దగా అవుతాయి. ఇది స్వీట్ కార్న్. స్వీట్ కార్న్ అనేది చాలా బలంగా అయితే కనిపిస్తుంది. ఇది కాకరకాయ పాదండి, ఇది కూడా బలంగా వచ్చింది కాకరకాయ పాదు అనేది. ఇది మీరు చూసినట్టయితే టేబుల్ ఆరెంజెస్ అండి, చాలా బాగుంటాయి. టేస్ట్ చాలా పుల్లగా, అంటే ఎవరైతే కొంచెం పుల్లటి పదార్థాలను ఇష్టపడతారో అలాంటి వాళ్ళు ఆ ఫ్రూట్స్ని చాలా ఈజీగా తినేయగలరు. నాకైతే చాలా ఇష్టం ఆ ఫ్రూట్స్. అలాగే ఇక్కడ బీన్స్ అనేది మనం ఇంకొక 4-5 డేస్ తర్వాత నేనైతే హార్వెస్ట్ చేసుకుంటానండి. ఇక్కడ స్వీట్ కార్న్ అన్నది కొంచెం సైడ్కి వాలినట్టు అనిపించింది కదా, అందుకనే నేను ఇక్కడ ఒక కర్ర సపోర్ట్ ఇచ్చి పెట్టుకుంటాను. అలాగే చుట్టూ దీని రూట్స్ అనేవి కొంచెం బయటకు వచ్చేటట్టు కనిపించింది, అందుకని చుట్టూ ఉండే మట్టి అంతా కూడాను దానికి దగ్గరగా వేసి గట్టిగా ఒత్తి పెట్టి ఒక కర్రకు సపోర్ట్ ఇచ్చి నేనైతే తాడునైతే కట్టడం జరిగింది. ఎప్పుడు కూడా మీరు కంటైనర్స్ కానీ టబ్స్లో కానీ మొక్కలు పెట్టుకుంటున్నారు. ఇది వాటర్ యాపిల్ అండి, ఇది వాటర్ మెలాన్. వాటర్ మెలాన్ కూడా బాగా పువ్వులైతే వచ్చాయి. చూస్తున్నారు కదా ఎన్ని ఆరెంజెస్ అయితే వచ్చాయో చెట్టు నిండా. అసలు చాలా హ్యాపీగా ఉంది చూస్తుంటే. చూస్తున్నారు కదా, ఇది నిమ్మ చెట్టు అని ఇచ్చాడు, చూడాలి ఇది ఏమవుతుందో. అలాగే ఇక్కడ కొన్ని బెండకాయ అయితే ఉన్నాయండి, బెండకాయలని కూడా హార్వెస్ట్ చేసేద్దాం. అలాగే ఎప్పుడు కూడా మట్టిని మనం మిక్స్ చేసుకునేటప్పుడు కోకోపిట్ ఇవన్నీ అంటారు, కానీ నేనైతే కోకోపిట్ ఎప్పుడు యూజ్ చేయలేదు. మట్టిని కలుపుకునేటప్పుడు మట్టి, ఇసుక, అలాగే కొంచెం కంపోస్ట్, వేపపిండి అండి. మస్ట్ అండ్ should వేపపిండి అయితే ఒక 2-3 గుప్పెళ్ళు వేపపిండి వేసి, అలాగే కొంచెం పశువుల ఎరువు, ఇవి మాత్రమే వేసి మట్టిని కలుపుకోవాలండి. అంటే సాయిల్ మిక్స్ ఎప్పుడు కూడా మనం చేసుకునేటప్పుడు ఒక 70% అయితే మనకి సాయిల్ అనేది కంపల్సరీ ఉండాలండి. తెలియక కొంతమంది ఏంటంటే ఈ కోకోపిట్ ఇలాంటివన్నీ కూడా కొంచెం ఎక్కువ క్వాంటిటీ వేయటం వల్ల ఏమవుతుందంటే మొక్క అనేది వాలిపోతాయండి తొందరగా. కనుక ఎట్టి పరిస్థితుల్లో అలాంటి పొరపాటు అయితే చేయకండి. సాయిల్ మిక్స్ అన్నది 70% అయితే సాయిల్ అనేది ఉండాలండి కంపల్సరీ. అంటే ఒక పశువుల ఎరువు అనేది ఒక 20% వేసి, నేనైతే ఇలానే చేస్తానండి. 70% ఒక సాయిల్ మిక్స్, అలాగే పశువుల ఎరువు అనేది ఒక 20%, అలాగే ఒక 5% ఇసుక కంపల్సరీ వేస్తాను. అలాగే ఒక 5% వేపపిండి అనేది వేస్తానండి. ఇవి చాలండి మొక్కకి. కోకోపిట్ అయితే నేనైతే వేయను.
అలాగే ఇక్కడ టమాటాలు కూడా కొన్ని హార్వెస్ట్ చేస్తున్నాను చూడండి. కొన్ని ఫ్లవర్స్ కూడా ఉన్నాయి, హార్వెస్ట్ చేసుకుందాం. టమాటాలు ఈ సంవత్సరం నాకు చాలా ఎక్కువగా వచ్చాయి. మీకు ఇందాక చెప్పాను కదా, ఇది చూసారా, ఇది ఏమంటారు స్నేక్ గార్డ్ అండి, అంటే పొట్లకాయ పిందెలు. ఇందాకలా సరిగా కనబడలేదని ఇప్పుడు మళ్ళీ నేను వీడియో అయితే చేసి చూపిస్తున్నాను మీకు. సమ్మర్లో అయితే ఈ వాటరు 2 పూట్ల ఇవ్వడానికి కొంచెం ట్రై చేయండి. పెద్ద మొక్కలు అయితే అవసరం ఉండదు, మనకు తెలిసిపోతుంది. చిన్న మొక్కలకి కంపల్సరీ 2 పూట్ల వాటరింగ్ చేసుకుంటే మంచిది. ఇక్కడ అంజీర పండు చూసారు కదా, చెట్లో ఎంత ఎర్రగా పండిందో. చెట్లో కొన్ని అంజీరాలు ఉన్నాయి, తీసేసుకుందాం. అలాగే మీరు మొక్కలకి వాటరింగ్ చేసేటప్పుడు ఈ సమ్మర్ కనుక కంపల్సరీ ఆకులన్నీ కూడా తడిచేటట్టుగా మొక్కని మొత్తం తడిచేలా వాటర్ అయితే ఇవ్వండి. అలాగే మీరు కుండీల్లో కానీ మొక్కలు పెంచుతున్నట్లయితే ఆ కుండీల్లో మాయిశ్చర్ అన్నది ఎండ వేడిమికి ఎక్కువగా ఆవిరైపోవడం జరుగుతుందండి. అందుకని ఏవైనా మీరు మన కార్డ్బోర్డ్స్ ఉంటాయి కదా, కార్డ్బోర్డ్స్ని చిన్న చిన్న పీసులుగా చేసేసి మొక్క మొదట్లో వేయండి కుండీల్లో ఉన్నవాళ్ళు. అలాగే ఎండు ఆకులైనా వేయొచ్చండి. అలాగే కొబ్బరి పీచు ఉంటుంది కదా, అలా కొబ్బరి పీచును కూడా చిన్న చిన్న నారలుగా తీసి మీరు మొక్క మొదట్లో పెట్టుకోవచ్చు. ఇక్కడ చూస్తున్నారు కదా క్యాబేజ్ కాయలు, నూలుకోలు. అలాగే ఈ మొక్కల మధ్యలో ఎప్పటికప్పుడు మనం ఇప్పుడు ఏవైతే ఈ వేస్ట్ మొక్కలు, ఈ కలుపు మొక్కలు అనేవి తీసివేస్తూ ఉండాలండి. ఇవి ఎక్కువ బలం అనేది లాగేస్తూ ఉంటాయి. సో ఆ కలుపు మొక్కల్ని ఎప్పటికప్పుడు మనం తీసేస్తూ ఉండాలి. అలాగే మొక్కను మీరు పెద్ద పెద్ద టబ్స్లో కానీ కంటైనర్స్లో కానీ పెడుతూ ఉంటే ముందుగానే పెద్ద కంటైనర్స్ అయితే ఒక 7-8 హోల్స్ అయితే ఉండేటట్టుగా చూసుకోండి. మొక్క యొక్క వాటర్ అనేది ఫ్రీగా డ్రైన్ అయ్యేటట్టుగా ఉండాలండి. పెద్ద మొక్క అయితే మళ్ళీ మీరు ఆ హోల్స్ అవి పెట్టుకోవడం కష్టమవుతుంది కదా, అందుకని ముందుగానే హోల్స్ అనేవి ఒక 7-8 హోల్స్ అయితే ఉండేటట్టుగా చూసుకోండి. అలాగే మొక్క బలంగా ఎదగాలి అంటే సన్లైట్ అన్నది బాగా తగలాలండి మొక్కకి. కనీసం రోజులు ఒక 6-7 గంటలైనా కూడా సన్లైట్ అనేది ఉండాలి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా సన్నజాజి అండి ఇది. ఈ సన్నజాజి నాకు చాలా ఎక్కువ పూత అయితే వచ్చింది. ఎందుకు అంటే ఆ మొక్క పూత అయిపోయింది ఆ కొమ్మ అంటే నేను కొమ్మని విరిచి తీసేస్తానండి. అలాగే మా చెట్లో ఇది బెండకాయ చెట్టుకు ఆనుకొని ఒక ఎక్స్ట్రా మొక్క అంటూ ఇది వచ్చిందండి. నేను ఏ విత్తనం పెట్టలేదు ఇది. ఏంటి ఇది తీసేద్దామా అనుకుంటే మా ఫ్రెండ్స్లో చెప్పారు అది అడవి ద్రాక్ష అని కొంతమంది చెప్పారు. అలాగే వైల్డ్ ప్యాషన్ ఫ్రూట్ అంట, చాలా బాగుంటుందంట, ఫ్లవర్స్ కూడా బాగుంటుంది, ఫ్రూట్స్ కూడా బాగుంటాయి అన్నారు. అందుకే ఇది ఉంచుతాను. అలాగే ఇక్కడ కొన్ని ఫ్లవర్స్ అనేవి తీసుకుంటున్నానండి. అయితే మొక్కను ఎదిగాక ప్రూనింగ్ అన్నది ఎప్పుడు చేయాలో మనం తెలుసుకోవాలి. ప్రూనింగ్ సరైన సమయంలో చేస్తే మనకి ఈల్డింగ్ అనేది చాలా తొందరగా వస్తుంది. సమ్మర్లో మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మీరు ప్రూనింగ్ జోలికే పోవద్దండి అసలు. సమ్మర్లో మనం సాలిడ్స్ కంటే ఎక్కువగా లిక్విడ్ ఫెర్టిలైజర్స్ అనేవి ప్రిఫర్ చేయండి. అలాగే మొక్కలు ఎప్పటికప్పుడు గట్టి పడుతుందేమో చూడండి. అంటే మొక్కల్లో ఉండే నేల అనేది గట్టి పడకుండా చూసుకోండి. ఎప్పటికప్పుడు మనం లూజ్ చేస్తూ ఉండాలండి. సమ్మర్లో లిక్విడ్ ఫెర్టిలైజర్స్లో భాగంగా మనం ఆనియన్ పీల్స్ వాటర్ ఇచ్చుకోవచ్చండి. అలాగే మనకు ఎప్పుడైనా అన్నం మిగిలిపోయిందనుకోండి, ఆ అన్నాన్ని ఒక వారం రోజుల పాటు మనం వాటర్లో బాగా పులియపెట్టి కొంచెం బెల్లం కలిపేసి ఆ వాటర్ని కూడా ఇవ్వచ్చండి. అలాగే పుల్లటి మజ్జిగ ఇచ్చుకోవచ్చు. మీకు నేను బనానా ఫెర్టిలైజర్ చేసి చూపించాను కదా, అలాంటిది ఇచ్చుకోవచ్చు. నేనైతే నా వీడియోలో చాలా ఫెర్టిలైజర్స్ ఇంకా చూపిస్తాను. తప్పకుండా నా వీడియోస్ని లైక్ చేయండి.